ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానంలో ఉగాది ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఆలయ ప్రాంగణం వివిధ సుగంధ పుష్పాలతో అలంకరించారు. అలివేటి మండపంలో వేద పండితులతో క్రోధినామ సంవత్సర పంచాంగ శ్రవణం నిర్వహించారు. స్వామి అమ్మవార్లను వెండి రథముపై ఆసీనులు గావించి ప్రాకార మండపం చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణం చేశారు. భక్తులందరికీ ఉగాది పచ్చడి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం చైర్మన్ ఐవి రోహిత్, ఈవో రామచంద్ర మోహన్లు విశ్రాంత వేద పండితులను, ఘనపాటీలను, అర్చకులను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో చైర్మన్ ఐవి రోహిత్, ఈవో రామచంద్రమోహన్ దంపతులు, ఆలయ ప్రధాన అర్చకులు కోట సుబ్బయ్య దత్తు శర్మ, గణపతి పండితులు, అర్చక స్వాములు, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సత్యదేవాయ నమః. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానమునందు ద తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరం సందర్భంగా స్వామివారి సన్నిధిలో పంచాంగ శ్రవణము జరుపబడినది. శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం నందు ఈ రోజు ఉగాది సందర్భంగా తెల్లవారుజామున నాలుగు నాలుగు గంటల నుండి స్వామివారికి విశేష కార్యక్రమాలు, అర్చనలు, అభిషేకములు వగైరా పూజా కార్యక్రమాలు నిర్వహించి స్వామివారి సన్నిధిలో అలివేటి మండపమునందు విశేషముగా ఉదయం తొమ్మిదిన్నర గంటలకి స్వామివారికి పంచాంగ శ్రవణ కార్యక్రమము జరిగినది. ఈ కార్యక్రమం సందర్భముగా స్వామివారికి సన్నిధిలో శాస్త్ర పండితులు, విశ్రాంత అర్చకులు, విశ్రాంత ఘనాపాటీలు మొదలైనటువంటి పండితులందరికీ కూడా స్వామివారి సన్నిధిలో ఉగాది పురస్కారము చేయడం జరిగింది. ఈ సందర్భముగా స్వామివారికి విశేషంగా కార్యక్రమాలు జరిపించి స్వామివారి ఆలయ ప్రాకారంలో రథసేవ, రథ మహోత్సవం నిర్వహించడం జరిగినది. ఈ సందర్భముగా భక్తులందరికీ కూడా ఈ క్రోధినామ సంవత్సరం సందర్భముగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యములు, ధనధాన్య సమృద్ధి కలగాలని స్వామివారి సన్నిధిలో భక్తులందరికీ కూడా స్వామివారి ఆశీస్సులు అందజేస్తూ స్వామివారికి విశేష దర్శనము, విశేషంగా స్వామివారి సన్నిధిలో విశేషంగా భక్తులు దర్శించి స్వామివారి అనుగ్రహ కరుణా కటాక్షములు ధరింపజేయవలసిందిగా కోరుచున్నాను. జై సత్యదేవ, జై జై సత్యదేవ.
అంటే స్వామివారికి మనం ఆదాయ వ్యయాలు ఆదాయ వ్యయాలు మనం చూసేటువంటి వాళ్ళం కాదు, కానీ వాటిని బట్టి మనం కూడా సవ్యతగా నడుచుకుంటామని ఈ పంచాంగ శ్రవణంలో స్వామివారి యొక్క ఆదాయ వ్యయాలు చదువుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ రాశిలో మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కుంభ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం.
ఈ రాశికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. ఆదాయం కంటే వ్యయం ఎక్కువగా ఉంది. అందువల్ల ఇలాంటి సమయాల్లో పూర్వకాలంలో కూడా జరిగిన కాలంలో ఎలా జరిగాయంటే భక్తులకు అనువైనటువంటి విశేషమైనటువంటి సత్రములు, అలాగే విశేషమైన కార్యక్రమాలు చేపట్టడం చైర్మన్ గారు అలాగే ఈఓ గారు ఆలోచించి ఈ దేవస్థానానికి ఉపయోగపడే పాటుపడే అనేకమైనటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను చేపట్టడం, దాని గురించి ధనం వెచ్చించడం ఇలా జరుగుతూ వచ్చాయి. అలాగే ఈ సంవత్సరం కూడా నూతన కట్టడములు, అలాగే కడుతూ కడుతూ ఉన్నటువంటి కార్యక్రమాలు పూర్తి చేయడం, ఇటువంటివన్నీ జరుగుతాయని ఆశించబడుతోంది. అలాగే రాజపూజ్యం రెండు, అవమానం రెండు. అంచేతనని ఎవరో ఇద్దరు విమర్శించినా ఇద్దరు అలా అనుకూలంగానే ఉంటుంది. అంచేత రాజపూజ్యావమానాలు సరి సమానంగానే ఉన్నాయి. ఎలా చూసినప్పటికీ కూడా సింహరాశి వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. అంచేత స్వామివారి యొక్క
అధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః.